అందరికీ హాయ్. రీసెంట్గా వారాహి నవరాత్రులు పూజలు అయ్యాయి కదా. ఈ వారాహి నవరాత్రులు అయితే అన్ని రోజులు కూడా నిష్టగా పూజనైతే చేసుకోలేము కదండి. చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, చిన్నపిల్లలు ఉండే దగ్గర అయితే చేసుకోలేము కదా. నేను వారాహి మాత ఫోటో లేకుండా లక్ష్మీదేవి ఫోటోని పెట్టుకొని పూజనైతే చేసుకున్నాను. లక్ష్మీదేవి అవతారమే వారాహి మాత కదా అండి. నేను ఇలా ఫోటోను పెట్టి చేసుకున్నాను. ఈ పూజ అయితే సాయంత్రమే చేసుకోవాలండి వారాహి మాత పూజని. నేనైతే ఈ పూజని చాలా సింపుల్గా చేసుకున్నానండి. వినాయకుడిని ఆహ్వానించుకొని మనకి పన్నెండు నామాలు ఉంటాయి కదా, ఆ నామాలు చదువుకొని అమ్మవారిని అయితే ఆహ్వానించి సింపుల్గా పూజనైతే నా శక్తి కొలది పూజించుకున్నానండి. నేను చేసుకునే పూజకైతే ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం ఉండదండి. ఒక కొబ్బరికాయ, పానకం, వడపప్పు, చలిమిరి ఇవి పెట్టుకుంటే చాలు. మనకి కలిగితే పండు, కాయ అలాంటివి పెట్టుకోవచ్చు. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా పూజనైతే స్టార్ట్ చేసుకుందాం. ముందుగా మనం పూజ చేసుకుంటాం కదా, అక్కడ ముగ్గునైతే పెట్టుకోవాలి. ఇలా ముగ్గును పెట్టుకున్నాక పీఠకాన్ని కూడా మంచి కడుక్కొని పసుపు రాసి ముగ్గును పెట్టుకోవాలి. దానిపైన తమలపాకులు వేసి లక్ష్మీదేవి ఫోటోనైతే పెట్టుకోవాలి. ఇలా కాకపోయినా పీఠకం పైన ఫోటోనైనా పెట్టుకోవచ్చు మామూలుగా. ఇలా దేవుడి సామాన్లని నీట్గా క్లీన్ చేసి కుంకుమ బొట్లతో ఇలా రెడీ చేసి దేవుని దగ్గర పెట్టుకోవాలి. అలాగే పసుపు వినాయకుని రెడీ చేసుకోవాలి. ఇంకా నేను ఉప్పు దీపం పెట్టుకోవడానికి తమలపాకులు ఇలా పెట్టి పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పసుపు, నేను ఇక్కడ మట్టి ప్రమిదని తీసుకున్నాను. ఈ మట్టి ప్రమిదికి పసుపు మొత్తం రాశాను. ఇంకా కుంకుమ బొట్లు అయితే పెట్టాను. పెట్టి వీటిని ఆ ప్లేట్లో పెట్టుకున్నాను. ఇందులోకి ఇప్పుడు గడ్డుప్పు ఉంటుంది కదా, అదే కల్లుప్పు, ఆ వాటిని ఇందులో కొంచెం వేసుకొని దీనిపైన మళ్ళీ రెండో మట్టి ప్రమిదిని పెట్టుకున్నాను. పెట్టి దాన్ని కూడా కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. దీనిలోనికి ఒత్తి నెయ్యి, ఆవు నెయ్యి వేసుకుంటే మంచిది. ఆవు నెయ్యి లేకపోతే ఏది మనకు దగ్గరలో ఉంటే అది ఇలా వేసి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు అమ్మవారికి పువ్వులతో అలంకరించుకొని ఒక నిమ్మకాయని తీసుకుని రెండు ముక్కలుగా కట్ చేసి ఒకదానికి పసుపు ఇంకో దానికి కుంకాన్ని పెట్టి ఇలా రెండు వైపులా పెట్టుకోవాలి. వడపప్పు, బెల్లం, పానకం, అలాగే ఒక చెంబుతో నీళ్ళని, ఇంకా గడ్డుప్పుని ఇలా దీపాన్ని రెడీ చేసుకున్నాను కదా, ఇలా దీపాన్ని పెట్టుకున్నాను. అలా వినాయకుడి దగ్గర దీపాన్ని రెడీ చేసుకున్నాను. ఇంకా నెయ్యితో దీపం, అలాగే ఆవ నూనెతో ఒకవైపు దీపాన్ని రెడీ చేసుకున్నాను. ఇంకా నైవేద్యంగా అరటిపళ్ళు, ఎండు ఎండు ఖర్జూరం, ఇంకా దానిమ్మ, మనకి ఏవి కలిగితే అది నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇలా నేనైతే రెడీ చేసుకున్నాను. అలాగే కొంచెం పువ్వులు, అలాగే వినాయకుడు పూజ చేసుకోవడానికి గరిక. నేను ఇక్కడ వారాహి మాతకు కూడా గరికతో పూజనైతే చేసుకుంటానని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు నేను రెండు వైపులా దీపాలు రెడీ చేసుకున్నాను కదా, ఆ దీపాలను అయితే వెలిగించుకుంటున్నా. ఏకహారతితో వెలిగించుకోవాలి. ఫస్ట్ దీపాలు దేవుడి దగ్గర పెట్టుకున్న తర్వాత ఇలా ద్వారలక్ష్మి దగ్గర దీపాన్ని అయితే పెట్టుకున్నాను. ఇంకా పెరట్లో కూడా సేమ్ దీపాన్ని పెట్టుకున్నాను. మనం సింహద్వారం దగ్గర ఎలా అయితే దీపాన్ని పెట్టుకుంటున్నామో పెరటి ద్వారం దగ్గర కూడా అలానే దీపం పెట్టుకోవాలి. ఇంకా అగరబత్తులను అయితే పెట్టుకుంటున్నా. ఇప్పుడు అమ్మవారి దగ్గర పూజ చేసే ముందు ధూపాన్ని అయితే వేసుకున్నాను. అలాగే కొబ్బరికాయని కొట్టి రెండు వైపులా పెట్టుకున్నాను. ఇప్పుడు ఏకహారతితో గడ్డుపు దీపం రెడీ చేసుకున్నాం కదా, వాటిని వెలిగించి అలాగే వినాయకుని దగ్గర కూడా దీపం వెలిగించుకొని పసుపు కుంకాలన్నీ వేసుకొని ఇలా ఆహ్వానించుకున్నాను వినాయకుడిని అయితే. వినాయకుడిని ఆహ్వానించుకున్నాం కదా, వినాయకుడిని అయితే ఇప్పుడు పూజను చేసుకుంటున్నా. మనకి లక్ష్మీ పురాణం అలాగా ఉంటుంది కదా అందరి ఇంటిల్లో, ఆ లక్ష్మీ పురాణంలో వినాయకుని పూజనైతే చేసుకుంటున్నా. అందులో సంకల్పం అన్నీ నేను చెప్పుకుంటున్నా. ఆ రోజు తిథి, నక్షత్రం, వారము అన్నును మనం చెప్పుకోవాలి. ఈ వినాయకుని పూజ చేసుకున్నప్పుడు వినాయకుని మంత్రాలు చదువుకొని గరికతో పూజించుకుంటే చాలా మంచిది. నేనైతే అలానే చేసుకున్నాను, నాకు తెలిసేటట్టు వినాయకుని పూజ అయితే చేసుకున్నాను. ఇంకా బెల్లం నైవేద్యంగా కూడా పెట్టుకున్నాను. ఇలా వినాయకుని పూజ చేసుకున్న తర్వాత వినాయకునికి లాస్ట్లో హారతిని కూడా ఇచ్చి తూర్పుకి వినాయకుడిని కదుపుకోవాలి. ఇలా వినాయకుడిని ఆహ్వానించుకొని పూజనైతే చేసుకున్నాను. మనం అమ్మవారిని కూడా ఆహ్వానించుకున్నాం కదా, మనకి వారాహి మాత నామాలు పన్నెండు ఉన్నాయి. ఆ నామాలు నేను బుక్లో రాసుకున్నాను. ఇలా మనం కలిసి పెట్టి పూజ ఎంతలా చేస్తామో ఈ పన్నెండు నామాలతో పూజ చేసుకుంటే అంత ఫలితమే వస్తుంది. ఈ నామాలు చదువుకునే ముందు అమ్మవారికి తాంబూలాన్ని పెట్టుకున్నాను. ఇలా తాంబూలం పెట్టుకున్న తర్వాత నామాలతో చదువుకొని పూజను చేసుకున్నాను. ఇప్పుడు ఈ పన్నెండు నామాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క నామంకి పసుపు, కుంకుమ, అక్షింతాలు, పువ్వులు, గరిక వేసి నేనైతే పూజ చేసుకున్నాను. మీకు కలిగిన పువ్వులు ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలతో ఒక్కొక్క నామం చెప్పుకుంటూ పూజను చేసుకోండి. నేనైతే ఇలా పన్నెండు నామాలు చదువుకొని ఇలా పూజనైతే చేసుకున్నాను. ఇలా ఈజీగా వారాహి మాత పూజను చేసుకోవచ్చు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా ఎవరైనా ఇలా చేసుకోవచ్చండి. ఇంకా నా పూజ అయితే మొత్తం అయిపోయింది. ఇప్పుడు అమ్మవారి దగ్గర అక్షింతాలు పుష్పాలని పట్టుకొని అమ్మవారిని మొక్కుకుంటూ అమ్మవారి పాదాల దగ్గర ఈ పుష్ప అక్షింతాలను అయితే వేసుకున్నాను. మనం ఏ పూజనైనా శ్రద్ధ పెట్టి చేసుకుంటే అమ్మవారు అనుగ్రహం కూడా ఉంటుంది. ఇంకా నేనైతే ఎప్పుడు ఇలానే పూజ చేసుకుంటాను. పంచమికి కూడా ఇలా పూజ చేసుకోకపోయినా వారాహి మాతని తలుచుకుంటూ దీపాన్ని అయితే పెట్టుకుంటాను. ఈ పూజ వారాహి నవరాత్రులనే కాదు, పంచమికి కూడా చేసుకోవచ్చు. ఇంకా నేను ఇక్కడ పంచహారతితో అమ్మవారికి హారతిని ఇస్తున్నా. ఇక్కడ పూజకి పంచహారతి అనే కాదు, మామూలుగా హారతి ఇచ్చుకోవచ్చు. పచ్చకర్పూరంతో ఇస్తే చాలా మంచిది. ఇలా హారతి అమ్మవారికి ఇచ్చిన తర్వాత మనము హారతిని తీసుకోవాలి. ఇదండి, ఇలా నేను వారాహి మాత పూజనైతే చేసుకున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి. వారాహి నవరాత్రులు మిస్ అయిపోయామే అని కాకుండా పంచమికి కూడా ఇలా పూజ చేసుకోవచ్చు. Thank you for watching. Please like, subscribe చేసుకోండి.